Next lehenga next lehenga వచ్చేసి white and green combination crushed lehenga అనమాట. సో చాలా బాగుంది కదా, white and green combination and రీజనబుల్లో కూడా ఉన్నాయి. సో చాలా రీజనబుల్లో ఇస్తున్నాము, ఆఫర్లో ఇస్తున్నాము. యాక్చువల్గా చెక్ చేసి ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. సో ఇది white and green lehenga. Okay, white and green. And దీనికి వచ్చేసి బ్లౌజ్ పార్ట్, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. అండ్ అదే విధంగా దుపట్టా కూడా చూద్దాము. సో ఇది వచ్చేసి మనకి లాంగ్ దుపట్టా. సో సింపుల్గా మనకి లెహెంగా వచ్చేస్తుంది, అది కూడా ఆఫర్ ప్రైస్లో. ఈ ప్రైస్లో ఇంత మంచి లెహెంగా వస్తుంది. సో మనం జస్ట్ టెంపుల్స్కి వెళ్ళినప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడైనా వేసుకుంటే చాలా బాగుంటుంది, ట్రెడిషనల్ లుక్ వచ్చేస్తుంది, హ్యాపీగా ఈజీగా రీజనబుల్ ప్రైస్లో కూడా వస్తుంది. దుపట్టా చూడండి అసలు చాలా బాగుంది కదా కలర్ కాంబినేషన్, వావ్ నైస్.